నమస్తే అండి, ఇది రెండవ పార్టు. మనం మొదటి పార్టు మీకు అందించాము, ఎందుకంటే వీడియో లాంగ్ ఉంటుంది కాబట్టి పాటు పాటుగా మీకు అందిస్తున్నాను. చూస్తూనే ఉండండి మా channel jcboy atoz vlogs. అంగడి అనేది చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. జనాలు అయితే చాలా మంది వచ్చారు. ఎటు చూసుకున్న జనం జనం అయితే కనిపిస్తున్నారు. వారికి సంబంధించిన మేకలు గొర్రెలు కానీ తీసుకొస్తున్నారు. సందు లేకుండానైతే మనకు ఈ అంగడి అయితే కలకలలాడుతున్నది. మరి చూద్దాం రేట్లు అనేది ఎట్లా ఉన్నాయి అనేది. ఇక్కడ స్టార్టింగ్లో అయితే అన్ని మేకలు మంచి లోకలు ఒంటి మీద మేపినవి అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎట్లా దీనికి రేటు? ఇరవై రెండు వేలట పోతు. ఎన్ని కిలోలు వెళ్తుంది?
ఇరవై నాలుగు ఇరవై ఐదు దాకా.
ఓకే, ఇరవై నాలుగు రాకి వెళ్తుందట. ఇరవై రెండు వేల. ఇక్కడ స్టార్టింగ్లో అయితే కనిపిస్తుంది మనకు ఒక మంచి పెద్ద పోత అయితే. దీనికి రేట్ అయితే ఇరవై రెండు వేలు అయితే చెప్తుండు. ఇక్కడికి బాతులు కూడా వచ్చినాయి ఈసారి. ఇది ప్రతి మంగళవారం జరుగుతుంది. ఎట్లా అన్నా దీనికి రేటు? పదహారున్నర చెప్తాడట. బట్ట పోతూ మంచిగా ఉంది. చెప్పే రేట్ అయితే పదహారు వేలన్నర. ఇక మరి
ఇది ఒరిగం వేసింది కూర గట్టిగానే ఉంది.
గట్టిగా ఉంటుంది, మంచిగా ఉంది. ఒంటిగా మేసింది, మంచిగా గట్టిగా ఉంది. బట్ట పోతూ పదహారు వేలన్నర చెప్తాడు. లాస్ట్ ఎంతవరకు ఇస్తాడు?
నేను ప- పద్నాలుగు వేలకు అడిగిన,
మంచిగా ఉంది రేటు.
పద్నాలుగు వేల ఐదు వందలకి ఇస్తట్టున్నాడు.
పద్నాలుగు పదిహేను వేలకు అయితే ఇస్తాడు కావచ్చు. పదిహేను వేలకు అయితే ఇస్తాడు అనుకుంటా.
పద్నాలుగు వేల ఐదు వందలకి అయితే ఇస్తాడు.
అది అంటే మేకపోతు కొమ్ములు అయితే బలంగా ఉన్నాయి. దిట్టది కొమ్ములే దీనికి అందం. ఇక్కడ మంచిగా ఉంది ఇదైతే మేకపోతు. కొమ్ములు అయితే గిట్లెట్లున్నాయన్నా? ఎన్ని సంవత్సరాలు అది? నాలుగు సం నాలుగు సంవత్సరాల మేకపోతు అటు ఇది. కొమ్ములు అయితే మన గొర్రె పొట్టేలు కొన్నట్టే ఉన్నది. నూనె మంచిగా రాసి వచ్చిన కదా, నా మంచిగా మంచిగా దీన్ని రెడీ అయిపోయి గంగేది లేక రెడీ అయిపోయాలి దీన్ని. ఈ అంగట్లో ఇదే పెద్ద కనిపిస్తుంది, ఇట్లాంటిది అయితే చూడలేదు. ఏ ఊరు మీది? ఏ ఊరు? సాయంపాట. సాయంపాట. ఏం పేరు? సీను. ఎట్లా దీని రేట్ ఎట్లా? ముప్పై వేలా? ముప్పై వేలట దీనికి. స్టార్టింగ్లో ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ దగ్గరనే ఉన్నాడు. ముప్పై వేలట. ఎంతవరకు ఇస్తావు లాస్ట్కు? ఇచ్చేదే రేటా? ఫిక్స్ రేట్ అట మొత్తం. దీనికి దీనికి
పదిహేను చెప్తాను.
పదిహేను చెప్తాడు.
పదిహేను చెప్తాడు. ఇచ్చే రేటు ఎంతనే? ఇచ్చే రేటు పద్నాలుగున్నర.
పద్నాలుగు ఎంత రేటు? మంచిగా
పదిహేను వేల పదిహేను వేలట. ఆత్మగురేనా? ఏం పేరు? లచ్చయ్య. ప్రతి మంగళవారం అయితే వస్తాడు, విలేజ్లలో కూడా తిరుగుతాడు, మంచి బిజినెస్ చేస్తాడు. చిన్నప్పటి నుంచి మంచి పట్టున్నది బిజినెస్ మీద. ఈ రోజు అయితే ఏం తీసుకొచ్చినావు? మూడు తెచ్చినావా? ఐదు అయితే రెండు అమ్ములు పోయినాయా? ఈ మూడు ఉన్నాయి మొత్తం పోతులే, మంచి సైజులు ఉన్నాయి, మంచి చిన్న సైజులా. ఎట్లా చెప్తున్నావు రేటు మరి? ఒక్కొక్క దానికి ఏడున్నర చెప్తాడు. మూడింటికి అయితే ఇరవై రెండు వేలకైతే ఇస్తాడట, అంతేగా? ఇరవై రెండు వేలకి ఇస్తాడు.
దగ్గర చెప్పన్న, దూరం పోపా. దగ్గరనే చెప్తానన్న, దూరం చెప్తే ఇరవై ఒకటి చెప్తా. అలా ఒక్కొక్కడ చెప్తారు, నీకు పదిహేనుకి ఇస్తారు. గట్ల ఉండదు మనది. పీసు నీసు ఉంటుంది. వెయ్యి పదిహేను వందలు బేరం అటు ఇటు ఉంటుంది, కానీ వేల వేలు పరాకు ఉండదు. ఎందుకంటే మా దొడ్డి మేము తొగల పట్టి అమ్ముకునేటోళ్ళం కాదు.
పదహారు చెప్తాడు, వాళ్ళు పదకొండుకు అడిగారు దీన్ని. ఏ బాబు దొరికిందా? ఇంత ముందు ఏంటంటే గొర్రె పిల్లని అయితే దొరికింది. వాళ్ళు నిజాయితీగానైతే వీళ్ళకు అప్ప చెప్పడం జరిగింది. ఈ బాబు చాలా బాధపడ్డాడు, అందుకే వీడియో కూడా తీసినాను. దొరికిందట, వ్యాన్ వెంచలు దొరికింది, వాళ్ళు కట్టేసి వీళ్ళకు అప్ప చెప్పడం జరిగింది. మొత్తం పొటేలే ఒకటే సైజులా ఉన్నాయి మొత్తం. మనం ఇదైతే రాజారాంపల్లి అంగడిలోని. ఎట్లా అన్న మీయేనా ఇవి? రాజారాంపల్లినా? ఎట్లా మరి ఎట్లా చెప్తున్నావు రేటు వీటికి? ఎట్లా చెప్తున్నావు రేటు? ఒకటి పదిహేను వేలు చెప్తాడు. మొత్తం ఇచ్చే రేటు చెప్పు డైరెక్ట్గా. ఒక్కటైతే పదమూడు వేలకైతే ఇస్తావు. ఎంత ఎన్ని నెలలు ఇవి? ఎన్ని నెలలు? సంవత్సరం మీద పొటేలు మొత్తానికి అయితే ఒక్కొక్కటి అయితే పదమూడు వేలు అయితే లాస్ట్గా ఇచ్చే రేట్ అయితే పదమూడు వేలు ఇస్తాడట. జుంగా జుంగా బడి బందేనా? బడికి పోవా? సారే ఇంటికి వచ్చి చదువు చెప్పిపోతాడా నీకు? అంతే కదా? దసరా సెలవులా? అవు పొటేలు అన్నీ మీయేనా? ఎవరు? తిరుమలపురం. ఎక్కడ మండలం? గొల్లపల్లి మండలం తిరుమలపూర్ అట. పొటేలు అయితే తీసుకొచ్చిండు. ఎన్ని తీసుకొచ్చినావు? ఐదు పొటేలు తీసుకొచ్చిండు. మొత్తం ఒకటే సైజులో ఉన్నాయి. ఇంటికాడ మేపుతారా, ఒంటిగా మేపుతారా, మందల పోతాయా? ఎవరు మేపుతారు? ఇప్పుడు దీనికి ఎట్లా రేట్? ఎట్లా? పదమూడు వేలు చెప్తానవా? లాస్ట్ ఇచ్చే ధర ఎంత? లాస్ట్కు పన్నెండు వేలకైతే ఇస్తా అంటాడు. చూసుకున్నట్టయితే ఇక్కడ స్టార్టింగ్లో ఈ పిల్లలు ఉన్నాయి. ఇవి మొత్తం మరకలేనట. దీనికైతే ఆరు వేలకు ఒకటి చెప్తుండు ఇచ్చే రేట్ అట.
ఇచ్చి జరుగుతుంది అంగడి అయితే రాజరాంపల్లి. అది ఎట్లా చెప్తాను దీనికి రేటు? ఎట్లా చెప్తాను రేటు? పదహారున్నర చెప్తానవా? ఓకే. మనది ఎంతనే మరి? దానికి ఎంత?
మీరు కొంచెం
ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నరనట. దీనికి పదహారు వేలు అట. అంగడి మొత్తం బ్రహ్మాండంగా జరుగుతుంది, మొత్తం సందు లేకుండా జరుగుతుంది అంగడి అయితే రాజరాంపల్లి అంగడి. మీ ఇవన్నీ వీటికి ఎట్లా రేటు? పదిహేను వేలు దీనికి, రెండింటికి పదిహేను వేలు. దానికి ఏడు వేలు. మరకనా అది? ఏడు వేలున్నర అట. మనకు ఇక్కడ రాజరాంపల్లిలోని మనకు టిఫిన్స్ కానీ భోజనం కానీ కూడా ఇక్కడ లభిస్తుంది. ఇక్కడనే ఫ్రెష్ ఎప్పటికప్పుడు తయారు చేస్తారు. మనకు భోజనం కూడా ఎట్లా అమ్మా భోజనానికి ఎట్లా? వంద రూపాయలకు ప్లేటా? ఫుల్లా? వంద రూపాయలకైతే ఫుల్ రైస్ అట. మనం తినే అంత అనట. మొత్తానికి అయితే పూరీలు, టిఫిన్స్ కూడా ఉన్నాయి. టిఫిన్స్ ఏమున్నాయి? వడ, దోశ, పూరి. ఇది ఎట్లా ప్లేటుకు? పూరికి ముప్పై రూపాయలు. భోజనం అయితే ఫుల్ రైస్ అట. మనకు వంద రూపాయలకే ఇక్కడ రాజరాంపల్లి అంగడిలోని ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ ముందు ఉంటుంది. ఇక్కడెక్కడ నుంచి వస్తారు కాబట్టి భోజనం అయితే మనకు ఇక్కడ దొరుకుతుంది. చికెన్ ఉండదా? చికెన్ ఇట్లా చికెన్ పెడితే మంచిగా ఉంటుంది అమ్మా చికెన్ కూడా. ఓకే, మనకు సరిపోయే భోజనం అయితే లభిస్తుంది ఇక్కడ. మంచి మంచి కూరగాయలు కూడా ఇక్కడ ఫ్రెష్ ఇప్పుడు అప్పుడప్పుడే కోస్తున్నారు. ఏ ఊరమ్మ మీది? ఈ ఊరేనా? రాయరాంపల్లె. ప్రతి మంగళవారం అయితే ఇక్కడ వస్తారట. రెండింటిగా ఒక్కదానికి ముప్పై వేలా? దండి ఉంది రేటు మాత్రం. కూర కూడా బాగానే ఉంటుంది. ముప్పై కిలోలు వెళ్తుందా? వెళ్తుందా? ముప్పై వేలాట పోతు. పదివేలా? పదివేలాట దీనికి. అన్ని మేయేనా? దీనికి ఎట్లా పట్టుకున్న దానికి?
పదకొండు.
పదకొండు వేలు. పదివేలు, పదకొండు వేలు. ఏ ఊరు బాబు మనది?
అది మామిడిపల్లి.
మామిడిపల్లి. ఎన్ని ఇవన్నీ ఎన్ని తెచ్చినావు?
పదకొండు.
పదకొండు తెచ్చి అమ్ముడు పోయినా ఏమన్నా? ఏం పోలే. ఎట్లా మరి?
ఏం లేదు, పోతే అమ్ముడు లేకపోతే వేసుకపోవాలి.
మళ్ళా పోడు ఉందా బండి? ఓకే. వచ్చినందుకు అమ్ముడు పోతే మంచిగా అనిపిస్తుంది అంతేగా. ఇట్లా బిజినెస్ చేస్తే ఓసారి అమ్ముడు పోవచ్చు, ఓసారి అమ్ముడు పోకపోవచ్చు. ఇట్లా అంటే ఒకసారి నష్టం, ఒకసారి లాభం రావచ్చు. తట్టుకునే శక్తి ఉన్నప్పుడే బిజినెస్ చేయాలి అంతేనా? ఎంత కష్ట కష్టపడితే ఎంతో కొంత ఫలితం అయితే ఉంటుంది. ఎప్పుడోసారి నష్టం రావచ్చు. చెప్పు, నీదెంత రేటు?
పదకొండు వేలు.
పదకొండు వేలట. ఇగో తీసుకొచ్చిండు లక్ష్మీపురం. మొత్తం పదకొండు వేలు. మరి లాస్ట్ ఇచ్చే రేటు చెప్పు.
పదిన్నర.
పదిన్నరనా? ఒకసారి నీ ఫోన్ నెంబర్ కూడా చెప్పు.
Nine double five zero
Okay, మొత్తం లోకల్ ఆల్ మొత్తం దీన్ని చూడు ఎట్లా చూపిస్తున్నాడో. ఎట్ల పనుల పోటీలో కూడా ముందు ఉంటాడు. ఇప్పుడు ఈ బిజినెస్ లో కూడా ముందు రాణిస్తుండు ఇక మొత్తానికి అయితే. చెప్పు అంజన, ఎట్లా అడుగుతావు రేటు? అడుగు, ఎంత ఎంత పెట్టచ్చు దీనికి? ఇక నీకు తెలియదు, అన్ని రేటు చెప్పలేవు. నీ నీ మాకింత ఉంటుందా? నీది ఇంత ఉంటుందా? ఉంటుందా? ఎనిమిది పెట్టచ్చా? ఓకే, మనం రేట్ అయితే ఇక ఎంత అనుభవంతో చెప్తాడు, ఎనిమిది పెట్టచ్చట. లోకల్ లోకల్ గట్టిగా ఉంది, కడ్డ గడ్డే ఉంది కానీ. మీదేనా ఇది? పోతేనా ఇది? అది రెండు తెచ్చినావా? ఎట్లా చెప్తాను రేటు దీనికి? పదివేలా? దానికి ఇరవయా? ఇచ్చే రేటు చెప్పి ఇక. నీకు పదివేలు చెప్తాను, లాస్ట్ ఎంతవరకు ఇస్తావు? తొమ్మిదా? తొమ్మిది వేలకు చెప్తా ఇస్తావు. ఎనిమిది వేలకు రాదా? ఎనిమిది వేలకు రాదా? అడుగు తీద్దామా? ఏ ఊరు ఉండే మనది? బ్రహ్మణపల్లె. అది ఎక్కడన్నా? అప్పన్నపేట అటు సైడు. ఎన్ని తీసుకొచ్చినావు? రెండా? అవి కూడా మీయేనా? ఓకే, మొత్తం లాస్ట్ అయితే ఇదైతే పదివేలు చెప్పిండు. లాస్ట్కు ఎనిమిది వరకు అడిగితే అడిగిన దాన్ని బట్టి ఉంటుంది అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఈ ఎంత అన్న? తొమ్మిదిన్నరనా? తక్కువకి ఇస్తావా? ఎంత లాస్ట్ ఎంత వరకు ఇస్తావు?
లాస్ట్ వచ్చినాక ఎనిమిదిన్నరకు తొమ్మిది రెండు దాచుకోను.
ఏడుకి ఇస్తావా? రాదా? ఇవన్నీ పోతులేనా? అట్లా దీనికి ఎట్లా చెప్తున్నా రేటు? పదిన్నర. దానికి అన్నిటికి పదిన్నర నేనా? ఎంత అట? ఎంత అవుతావు లాస్ట్కు? ఎంత అవుతావు దాన్ని? ఎంతకు లాస్ట్ ఎంతవరకు? పద్నాలుగా?
ఒక్కోటా రెండా?
ఒకటి అట పద్నాలుగు వేలట ఒకటి. ఇరవై వేలకు రెండు ఇస్తావా?
నేను తీసుకపోలే అని అక్కడ.
ఇరవై వేలకు రెండు ఇంకేంది? నాకే పోతులు ఐదు వేలు నరక ఒకటి అట, పదకొండు వేలకైతే అమ్ముడు పోయినాయి. ఇవి ఇట్లను మరి ఇవి ఎట్లున్నాయో చూద్దాం. ఇవి ఎట్లా తాత, ఎట్లా చెప్తున్నావు రెండింటికి?
రెండు కావాలి, రెండు పదమూడు ఇప్పుడు
ఇచ్చే రేటు చెప్పు ఒకటే మాట. పదమూడా? ఏ బాగా చెప్తున్నావు, ఇచ్చే రేటు చెప్పే.
రెండు పోతులే.
మూడు వేలు మూడు వేలు ఆరు వేలు. ఆరు వేలకు రావా?
చెప్పు, దీని దీనికి ఎట్లా రేటు? ఈ పిల్ల దీందా? ఏమో గింత అంతే ఉన్నాయి పిల్ల తల్లులా ఇవి? అంతేనా? పిల్ల తల్లితో ఎంత ఇస్తావు? నాలుగు ఇరవై ఇరవై రెండు వేలకి ఇస్తావు. ఇవి నాలుగు ఇట్లనే ఇరవై రెండు వేలకి ఇస్తారట. ఇట్లా అమ్మ వీటికి రేటు లేపుతున్నావు ఒక్కదానికి. దీనికి చెప్పు రేటు. అది పన్నెండు, ఇది పదమూడు. పన్నెండున్నరనా? పదమూడున్నర. రెండింటికి అయితే ఇరవై ఐదు వేలకి ఇస్తావు. ఓకే. తొమ్మిది వేలకు వస్తుందా? రాదా? తొమ్మిది వేలకు రాదా? ఇది రావా? పోతులు ఒకటి ఎనిమిది వేలకు ఎనిమిది వేల చొప్పున ఇస్తారట ఇవి.
అయితే తను ఇచ్చేయం చెప్తలేదు.
ఇవి పోతులే. ఇక్కడ ఒక మూడు పోతులు అయితే కనిపిస్తున్నాయి మనకు. ఇప్పుడు మరి వీటికి రేటు ఎట్లా ఉన్నది అనేది తెలుసుకుందాం. చెప్పన్నా, ఈ పోతుకి ఎట్లా రేటు? దీనికి పదమూడు వేలు, దానికి అన్ని పదమూడు వేలు. లాస్ట్ ఇచ్చే రేటు ఎట్లా? ఎంత వరకు ఇస్తావు లాస్ట్? లాస్ట్ ముప్పై ఎనిమిది వరకు ఇస్తావు మూడు ఇట్లాను. ఓకే.
యూట్యూబ్ చూసి వచ్చిన.
ఏ ఊరు మీది?
రాగొద్దు మండలం భీమారం.
మండలం ఎక్కడ ఉంటుంది? యూట్యూబ్ చూస్తావా?
యూట్యూబ్ చూసి యూట్యూబ్ చూసి వచ్చిన.
ఓకే. ఏమైనా తీసుకొచ్చినావా? ఎట్లా
తీసుకురాలే, తీసుకుంటానే వచ్చినా కానీ ఇంకా.
తీసుకుంటావా? ఓకే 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 ఫ్రెండ్స్, చూశారు కదా రాజారాంపల్లి అంగడి ఈ వారం అయితే ఇట్లా జరిగింది. రేట్లు అయితే చాలా ఉన్నాయి. మరి ఇక నెక్స్ట్ వారం వారం కూడా రాజారాంపల్లి అంగడి ఉంటుంది. దసరాకు వస్తుంది కాబట్టి నెక్స్ట్ వారం కూడా వద్దాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి jcboy A to Z vlogs.